ప్రజా పంపిణీ వ్యవస్థలో పారదర్శకంగా సరుకులు పంపిణీ చేసేందుకు కూటమి ప్రభుత్వం స్మార్ట్ రైస్ కార్డును అందుబాటులోకి తీసుకువచ్చిందని బాపట్ల జిల్లా పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. మార్టూరు మండలం వలపర్లలో మహిళలకు ఎమ్మెల్యే స్మార్ట్ కార్డులను అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్నో పథకాలు అమలు చేస్తోందన్నారు. వలపర్లలో పదిహేడు వందల మంది పెన్షన్ తీసుకుంటున్నారని, ప్రతి నెలా పెన్షన్ రూపంలో అరవై లక్షలకు పైగా లబ్ధిదారులకు అందిస్తున్నామన్నారు. ప్రజా సంక్షేమానికి, అభ్యున్నతికి ముఖ్యమంత్రి అహర్నిశలు శ్రమిస్తున్నారని పేర్కొన్నారు.
ఈ రోజు రెండు వేల తొమ్మిది వందల తొంభై రెండు రేషన్ కార్డులు, డిజిటల్ కార్డులు మీ ఇంటి దగ్గర తీసుకొచ్చి మీ ఫోటో దిగి మీకు పంపించడం జరుగుతుంది. మన ప్రభుత్వం వచ్చాక ఒక పరిపాలనలో సంస్కరణ తీసుకురావాలి, పారదర్శకత పెంచాలి, ఎక్కడ కూడా తప్పు జరగడానికి అవకాశం లేకుండా ఒక మంచి గట్టి వ్యవస్థ నిర్మాణం చేయాలనే తలంపుతో చాలా కార్యక్రమాలు తీసుకొస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు డిజిటల్ రేషన్ కార్డు.